మానవ జన్మ దొరకడమే దుర్లభం. ఒక పసి పిల్లాడు పుట్టినవాడు, వాడు పుట్టి కొన్ని సంవత్సరాలు కాగానే వాడిని కూడా చంపేస్తున్నారు. ఎవరో కాదు, సొంత తల్లిదండ్రులే. వీళ్ళు చచ్చిపోతూ చచ్చిపోతూ వాడికి కూడా కాస్త పాయిజన్ పెట్టేసి వాడిని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. అసలు వీళ్ళకి హక్కు ఎక్కడిదే? వాడిని ఏమన్నా అడిగి కన్నారా వీళ్ళు? నిన్ను కంటున్నావు, తర్వాత కావాలంటే నేను చంపేస్తున్నావు అడిగి కన్నారా? ఒక సూరి వాడికి జన్మనిచ్చిన తర్వాత చంపే హక్కు వీళ్ళకి ఎక్కడిది? వీళ్ళ బాధ్యత ఏంటి? వాడిని కష్టపడి పెంచి పెద్ద చేసి చదివించి వాడిని ఒక ఉన్నత మార్గంలో ప్రవేశపెట్టాలి. అటువంటి పనులు మీరు చేయకపోయినా పర్వాలేదు. వీళ్ళు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతూ చచ్చిపోతూ పాపం పసికందుల్ని జాలి దయ కరుణ లేకుండా వారిని కూడా తీసుకెళ్ళిపోతున్నారంటే ఎంత దారుణమైన విషయం. ఇప్పుడు ఎంతోమంది పిల్లలు లేకుండా సంవత్సరాల కొద్దీ హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, ఒక చిన్న బిడ్డ పుడితే బాగుండేవానని. ఎన్నో టెంపుల్స్, ఎన్నో పూజలు చేస్తున్నారు, ఎన్నో వ్రతాలు చేస్తున్నారు. అటువంటి వారికి కలగని అదృష్టం ఇలాంటి వారికి కలుగుతుంది. కానీ ఇలాంటి వారు ఆ చిన్న బిడ్డల్ని వీళ్ళ కష్టాలకి వీళ్ళ పరువులకి పోయి పోతూ పోతూ వాళ్ళను కూడా చంపి తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళను వదిలేసి ఉంటే సరిపోయింది కదా. వాళ్ళని ఎవరొకరు పెంచుకోనుండు కదా. పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది ఆ అమ్మతనం కోసం ఆరాటపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వచ్చి మీ అంత ప్రేమగా చాక్కోకపోవచ్చు, కానీ ఏదో వాళ్ళ శక్తి కొద్దీ పెంచి పెద్ద చేస్తారు. ఏమో అదృష్టం కొద్దీ మంచి వాళ్ళే కూడా అబ్బాయికి అమ్మా నాన్నలు దొరకవచ్చు, పెంపుడు అమ్మా నాన్నలు. అలాంటివి ఏం ఆలోచించకుండా మేము చచ్చిపోతే వీడు ఎక్కడ అనాథ అవుతాడు అనుకుంటారు. అనాథ ఎందుకు అవుతాడు? దేవుడు లేడా? చిన్నపిల్లాడిని ఎవరైనా అంత ముద్దు ముద్దుగా ఉండే చిన్న చిన్న పిల్లలను చూసి ఎవరికైనా జాలి దయగలుగుతుంది. పోటీలు పడతారు పెంచుకోవడానికి. మీ స్వార్థం కోసం, మీ ప్రెస్టేజ్ ఇష్యూల కోసం అప్పులు చేసి అప్పుల వాళ్ళు వచ్చి గట్టిగా వచ్చి అడిగితే ఆ ప్రెజర్స్ తట్టుకోలేక మీరు చచ్చిపోతూ చచ్చిపోతూ చిన్నపిల్లలు ఎందుకు తీసుకెళ్తున్నారు? ఇప్పుడు మొన్న ఈ మధ్య జరిగిన కాకినాడ సర్పవరం అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చాలా మనసును కదిలించేసిందండి. వీళ్ళు 2 సంవత్సరాలు ఉంటాడు ఆ పిల్లాడికి. వాళ్ళ అమ్మా నాన్న ఆ పిల్లాడు రెండో సంవత్సరం బర్త్డే చేయడం కోసం 3 లక్షలు అప్పులు చేశారంట. 3 లక్షలు అప్పులు చేసి అంత అంగు ఆర్భాటాలతో ఆ పిల్లాడికి బర్త్డే చేసేవాళ్ళు ఆ 3 లక్షలనే ఏదైనా బ్యాంకులో ఫిక్స్డ్ చేసినా కూడా వాడికి కలిసి వచ్చేది కదా. ఇప్పుడు ఆ 3 లక్షలు తీర్చమని అప్పులు వాళ్ళు వచ్చి ఇంటి వద్ద కూర్చొని లేక ఊపిరాడక ఏం చేయాలో తెలియక వీళ్ళు చచ్చిపోతూ చచ్చిపోతూ పురుగుల మందు తాగి చచ్చిపోతూ ఆ పిల్లాడికి కూడా పురుగుల మందు పట్టించి వాడిని కూడా చంపేసుకున్నారు. ఎంత దారుణం చెప్పండి. ఎక్కువ ఈ మైండ్ సెట్ గల వాళ్ళు మిడిల్ క్లాస్లో ఎక్కువ ఉంటారండి. మిడిల్ క్లాస్ వాళ్ళే. ఇప్పుడు పేదవారైతే మాకెందుకులే స్తోమత లేదు, హ్యాపీగా బర్త్డే ఫంక్షను, ఈ ఫంక్షన్, చిన్న చిన్న ఫంక్షన్లకి ఏదో చాక్లెట్స్ ఏ కొన్ని కొనుక్కొని అలా పంచుకొని అలా సరదా తీర్చుకుంటారు. ఇంకా బాగా డబ్బున్న వాళ్ళు అయితే వాళ్ళు చేసుకుంటే చేసుకుంటారు, వాళ్ళు చేసుకోవడం లేదు, చాలా సింపుల్గా చేసేసుకుంటున్నారు డబ్బున్న వాళ్ళు. కొద్దిమంది ఎవరన్నా చేసుకోవచ్చేమో కానీ చాలామంది డబ్బున్న వాళ్ళు ఆలోచించేది సింపుల్గా అయిపోవాలి. ఏదైనా బర్త్డే ఫంక్షన్లు చిన్న చిన్నవి లంగావోని ఫంక్షన్స్ అలా ఇలాంటివి ఉంటాయి. Marriage function, anniversary, marriage anniversary functions ఇలాంటివన్నీ చిన్న చిన్నగా సింపుల్గా జరుపుకుంటారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళకి ఎక్కడ లేని ప్రెస్టేజ్, గొప్పగా జరుపుకోవాలి, ఆ పక్కింటి కోటీశ్వరుడు బాగా జరుపుకున్నాడు, అతనికన్నా ఎక్కువ గ్రాండ్గా జరపాలి, అప్పు చేసినా సరే ఎలాగోలా మనం సాధించాలి అనుకుంటారు. అప్పుడు గ్రాండ్గా ఫంక్షన్లు జరిపేసుకుంటారు, చాలా గొప్పగా ఫీల్ అవుతారు, గ్రేట్గా ఫీల్ అవుతారు, అందరూ మెచ్చుకుంటారు. తర్వాత ఒక వారం తర్వాత అప్పుల వాళ్ళు వస్తారు, అప్పులు కట్టమంటారు. మీకున్న గౌరవం అంతా ఆ రోజుతో పోతుంది కదా. అంటే మీరు సంపాదించుకున్న ఆ హోదా బాగా గొప్పగా చేశారనే వచ్చిన పేరు, ఆ అప్పుల వాళ్ళు వచ్చి రోడ్డు బయట గట్టిగా కేకలు వేస్తే ఆ హోదా పోతుంది, ఆ గౌరవం పోతుంది. అది తట్టుకోలేక పోయి చేసేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసేసుకుంటున్నారు. పోతూ పోతూ పసి బిడ్డల్ని అయ్యో వదిలేస్తే పోలా అని కనికరం లేకుండా వాడిని తీసుకెళ్ళిపోతున్నారు. ఎంత దారుణమైన విషయాలండి ఇవన్నీ. ఏంటండి ఉంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు అని ఎందుకంటున్నాను, వాళ్ళు తప్పు లేదు, ఆనందించడంలో తప్పు లేదు. మనకంటే ఒక ప్లాన్ ఉండాలి. ఇప్పుడు చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు అప్పులు చేసి కార్లు కొంటున్నారు, బైకులు, ఖరీదైన బైక్స్ కొంటున్నారు. తర్వాత అప్పులు తీర్చలేక ఫైనాన్స్ వాళ్ళే పట్టుకెళ్ళిపోతున్నారు. ఇలాంటి మాయాలోకంలో, రంగుల లోకంలో ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళే ట్రాప్ అవుతున్నారు. సో మనకున్నంతలో ఒక ప్లాన్ ప్రకారం జీవించాలి. కానీ కొనుక్కోవచ్చు ఏదైనా సరే, తప్పులేదు. తర్వాత మనం తీర్చగలమా లేదా ఒక అంచనా వేసుకొని, ఎస్టిమేషన్ వేసుకొని మన జీవితాన్ని అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఒక బైక్ అంటే 50,000, 70,000 రూపాయలు, 80,000, లక్ష రూపాయల బైక్ ఉంటుంది. కొద్దిమంది పిల్లలు సరదా పడ్డారు. మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది హై క్లాస్ బైకులు 2 లక్షలు, 3 లక్షలు బైకు అలాంటి బైకులు కొనిపెడుతున్నారు. ఇలా ఉంది పరిస్థితి. సో ఆర్భాటాలు వద్దు, ఉన్నంతలో హ్యాపీగా బతికేద్దాం. చిన్నపిల్లల ప్రాణాలు తీయద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు. జై హింద్, జై భారత్.